మాచర్ల ఆర్టీసీ బస్టాండ్లో నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు గురువారంతో మూడో రోజుకు చేరుకున్నాయి. డిపో మేనేజర్లు, సూపర్వైజర్లు ఎన్ఎంయూ సభ్యులను వేధింపులకు గురి చేస్తుండటంతో జిల్లా కార్యవర్గం తీసుకున్న నిర్ణయం మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని డిపోల్లో రిలే నిరాహార దీక్షలు చేపట్టామని ఎన్ఎంయూ జిల్లా జాయింట్ సెక్రటరీ రత్నం తెలిపారు. రిలే నిరాహార దీక్షా శిబిరంలో P V Reddy, K V R Chowdary, Jacob, Esobu, C H Nagireddy తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకుల పట్ల డిపో మేనేజర్లు, సూపర్వైజర్లు అవలంబిస్తున్న తీరు మార్చుకోకపోతే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి జిల్లా కార్యదర్శి నరసింహారావు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుందని రత్నం వెల్లడించారు. మున్ముందు జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని రత్నం పేర్కొన్నారు.
ఈ నెల ఇరవై ఆరవ తారీఖు జిల్లా నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్యవర్గ సమావేశం తీసుకున్న నిర్ణయం మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని డిపోల్లో డిపో మేనేజర్లు, సూపర్వైజర్లు నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికులపై వేధింపు చర్యలు గురి చేస్తున్నారు. అలాగే చార్ట్ విషయంలో పూర్తిగా ఎంప్లాయీస్కి అనుకూలంగా చార్ట్ బుకింగ్ కానీ డ్యూటీ వేయడం కానీ జరుగుతుంది. అలాగే మరి మేనేజ్మెంటు నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికుల్ని గ్యారేజీలో మూవ్మెంట్ బుక్ పేరుతో వేధింపులకు గురి చేస్తున్నారు. అలాగే ఆర్టీసీని విభజించాలని చెప్పేసి, పే స్కేల్స్ వెంటనే చేయాలని చెప్పేసి జిల్లా కార్యవర్గ తీర్మానం ప్రకారం ముప్పై ముప్పై ఒకటి తారీఖు ధర్నా చేశాం. ఒకటి రెండు తారీఖులు రిలే ఫాస్ట్ చేస్తున్నాం. ఇప్పటికీ రిలే ఫాస్ట్ కా అయిపోయేలోపు మేనేజ్మెంట్ కనుక చర్యలు తీసుకోకపోతే మూడవ తారీఖు నుంచి మా జిల్లా కార్యదర్శి నరసింహరావు గారు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చుంటున్నాడు. కనుక మేనేజ్మెంట్ వెంటనే స్పందించి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి, పరిష్కారం చేయకపోతే ముందు ముందు చేయకపోయే ఆందోళనకు మేనేజ్మెంటే బాధ్యత వహించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.